ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా సరే మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ శారీస్ పంపించవచ్చు. సో వాళ్ళ గిఫ్ట్ కింద ఈ శారీస్ మీరు పంపించవచ్చు. అండ్ ఈ శారీస్లో కొన్ని కలర్స్ వీడియోలో చూపించిన వెంటనే చాలామందికి ఒకే కలర్ నచ్చి చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతుందండి. సో అందుకే వీడియో చూసినప్పుడే.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు handloom ikat designer mercerised cotton sarees, వీటితో పాటు ఇంకా టూ డిజైన్స్ అండి. మీకు చాలామంది హ్యాండ్లూమ్ వెరైటీస్ అడుగుతున్నారు, అందుకే వీడియోలో మొత్తం హ్యాండ్లూమ్ కాటన్స్లో చూపిస్తాను. బట్ ఇక్కత్ డిజైన్ చాలా బాగుండబోతుందండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్. సో ఈ ఈ శారీస్ అన్నీ కూడా మెర్సరైజ్డ్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. అండ్ ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు ikat design like Pochampally design లాగా మీకు మొత్తం కూడా శారీ లుక్ ఉంటుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్, శారీలో same borders and dark sky blue colour combination. Middle part of the saree అంతా కూడా dark blue, dark navy blue colour combination వస్తుంది. శారీలో మీకు ఎక్కడ ప్రింటెడ్ కాంబినేషన్ రాదు, జరీ కాంబినేషన్ రాదు. వీవింగ్తో పాటే శారీలో కనిపిస్తున్న డిజైన్ ప్రతిదీ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండ్ శారీ మీకు one twenty count mercerised cotton అండి. అంటే మీకు సో చాలామంది గంజి పెట్టాలని అడుగుతున్నారు. ఈ శారీస్కి మీకు గంజి పెట్టాల్సిన పని లేదు, వితౌట్ మెయింటెనెన్స్ ఈ శారీస్ యూజ్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు కూడా మీకు వన్ మీటర్ వరకు ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. చాలా బాగుంటాయి ఈ ఐటమ్ మాత్రం. అండ్ వీటిలో కూడా బ్లౌజ్ వస్తుందండి. సో బ్లౌజ్ కూడా మీకు మొత్తం శారీతో పాటే రన్నింగ్లో వస్తుంది. సో ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది ప్లెయిన్లో. వీటి prices two seven double nine free shipping. Colours చూద్దాం. అండ్ ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ చూద్దాం. ఈ కలర్ మీకు black colour borders, middle part of the saree అంతా కూడా గ్రీన్ కలర్ వచ్చిందండి. సో ఇవన్నీ కూడా మీకు సో హ్యాండ్లూమ్లో మీకు చాలామంది అడుగుతున్నారు, కొంచెం వెరైటీ డిజైన్స్ చూపించండి, కొంచెం మంచి క్వాలిటీలో చూపించండి అని. సో అందుకే ఈ వీడియోలో మీకు ఎండింగ్ వరకే చూడండి. సో ఈ డిజైన్స్తో పాటు ఇంకా మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. వీడియో క్లియర్గా ఎండింగ్ వరకు చూస్తే మీకు ఆల్ డిజైన్స్ అర్థమవుతుంది. బట్ ప్రతిసారి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుండబోతున్నాయి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీస్ ఫొటోస్ మీకు కావాలన్నా ఈ కలెక్షన్స్ అన్నీ మీకు పంపిస్తామండి. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి కలెక్షన్ అడగండి. అండ్ పైట్ చెంగు మీకు వన్ మీటర్ వస్తుంది, బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు dark mustard colour combination border, saree ఏమో మిడిల్ పార్ట్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ వెరైటీస్ అండి. మళ్ళీ చెప్తున్నాను, హ్యాండ్లూమ్లో కూడా మెర్సరైజ్డ్ కాటన్ వస్తుంది. కాటన్ మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది. బై వాష్ చేస్తుంటే మీకు శారీ అనేది సాఫ్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగా హైట్ కూడా మీకు forty six to seven inches, అంటే నియర్లీ మీరు కొంచెం హైట్ పర్సన్స్, టాల్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది.
అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్ అండి with chocolate colour combination. And ఈ శారీస్లో కొన్ని కలర్స్ వీడియోలో చూపించిన వెంటనే చాలామందికి ఒకే కలర్ నచ్చి చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతుందండి. సో అందుకే వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీస్ నచ్చాయంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఈ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు చూడండి అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ వెరైటీ చూడండి, మీకు ఈ శారీ కూడా మీకు సో మొత్తం డిజైన్ ఉంటుంది. సో ఇందులో మీకు స్పెషల్ ఏంటంటే మొత్తం ఇక్కడ temple border combination with two colours border, అంటే yellow and red colour combination వచ్చింది ఈ డిజైన్ అంతా కూడా. సో మీకు ప్రతి డిజైన్ మీరు సెలెక్ట్ చేయండి, వీడియోలో చెక్ చేయండి. సో తర్వాత మాకు మెసేజ్ చేసి స్టాక్ తెలుసుకోండి, ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో సో ఈ పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్లో మీరు చూస్తున్న last and beautiful design. So మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ వీవింగ్లోనే వస్తుంది. ఎక్కడ మీకు జరీ కాంబినేషన్ ప్రింటెడ్ డిజైన్స్ ఎక్కడ రాదు, వీవింగ్లోనే ఈ శారీ వస్తుంది. సో విత్ మెర్సిడైజ్డ్ కాటన్స్, ఇవన్నీ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలా ఉంటుంది. సో మీరు శారీతో పాటు బ్లౌజ్ ఉంచవచ్చు, లేదంటే కట్ చేసుకుని బ్లౌజ్గా యూజ్ చేయొచ్చు. సో శారీతో పాటే బ్లౌజ్ వస్తుంది. వీటి price two seven double nine free shipping. వీటిలో ఇంకా వేరే డిజైన్స్ చూద్దామండి. అండ్ ఈ వీడియోలో మీరు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్లో చూస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ శారీ చూడండి, మీకు బ్రిక్ కలర్ ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ టూ బోర్డర్స్. శారీలో same border, thread weave and border. ఈ శారీలో ఎక్కడ మీకు ప్రింట్ డిజైన్ రాదు అండ్ మీకు జరీ కాంబినేషన్ రాదు, మొత్తం థ్రెడ్ వీవ్ అండ్ శారీ చూడండి, మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ విత్ మీకు డిజైన్ అంతా కూడా శారీలో ఇలా వస్తుంది. సో ఆఫీస్ అఫీషియల్గా ఆఫీస్ వేర్కి చిన్న చిన్న అకేషన్స్కి చాలా మంచి లుక్ వస్తుంది ఈ శారీస్ మాత్రం. అండ్ పైట్ చెంగు వచ్చేసి మీకు చూడండి, సో ఇలా వస్తుంది పైట్ చెంగు కాంబినేషన్. వీటికి బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజ్ ఈ శారీస్ వస్తున్నాయి. వీటి price twelve fifty free shipping. వేరే కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, సో గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ. బోర్డర్స్ కూడా టూ బోర్డర్స్ మీకు థ్రెడ్ వీవెన్ బోర్డర్స్ అండి. ఈ శారీలో మీకు pink and cream biscuit colour combination వచ్చింది. శారీస్ మాత్రం ఈ మోడల్స్ చాలా బాగున్నాయి, క్వాలిటీ కానీ మీకు డిజైన్స్ కానీ మంచి కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ కలర్స్ కూడా మీకు పోవడం అంటూ ఉండదు, కలర్స్ గ్యారంటీ ఉంటుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇవన్నీ మీకు కొరియర్స్ కూడా డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఇన్ కేస్ మీకు డిటీడీసీ సర్వీస్ మీ ఏరియాకి లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. సో ఇవి ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా సరే మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ శారీస్ పంపించవచ్చు. సో వాళ్ళ గిఫ్ట్ కింద ఈ శారీస్ మీరు పంపించవచ్చు, అంత మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ గిఫ్టింగ్ పర్పస్కి the best collection అని కూడా చెప్పుకోవచ్చు ఇవి. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే మీకు లైట్ బిస్కెట్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. ఒకవేళ మీ ప్రిఫరెన్స్ లైట్ కలర్స్లో కావాలనుకుంటే ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. విత్ బార్డర్స్లో మీకు black and biscuit, dark biscuit brown shade వస్తుంది. ఇలాగ టూ థ్రెడేనండి, మీకు ఎక్కడ ప్రింట్ రాదు, జరీ రాదు. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు కాటన్ శారీస్ అండి. ఇవి మెర్సరైజ్డ్ కాటన్ కాదు, ఇవి cotton sarees, handloom cotton sarees ఇవి. ఇది లైట్ కలర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ కలర్ కూడా లైట్ కలర్ వచ్చింది. ఇవి hundred count pure cotton fabrics, handloom cotton sarees ఇవన్నీ కూడా. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలాగా, బ్లౌజ్ రాదండి. వీటి price twelve fifty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో ఇవి కూడా మీకు pure handloom cotton sarees with మీకు ఈ శారీస్లో వచ్చేసి borders two borders two different colours వస్తుంది. అండ్ బాటమ్ బార్డర్ వచ్చేసి మీకు కొంచెం బిగ్ బార్డర్, పైన బార్డర్ ఏమో కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. బట్ ఈ శారీలో ఎక్కడా కూడా మీకు జరీ కాంబినేషన్ రాదు, ప్రింటెడ్ డిజైన్ రాదు. మీకు బార్డర్స్తో పాటు శారీ అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. And lotus flower designer border, sari grey colour with మీకు శారీలో స్మాల్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది చూడండి. స్మాల్ చెక్స్, ఇది చాలా లైట్గా ఉంటుంది చెక్స్ ప్యాటర్న్. ఇది శారీ అంతా మీకు డిజైన్ వస్తుంది. ఒకవేళ checks pattern handloom cotton sarees కోసం మీరు చూస్తుంటే మాత్రం ఈ డిజైన్ ఒకసారి చెక్ చేయండి. మీకు పైచింగ్ వన్ మీటర్ వస్తుంది. Sari five point five zero meters, light weight. వీటికి బ్లౌజ్ రాదు. వీటి price twelve fifty free shipping. And ఇందులో కలర్స్ కూడా బాగుంటాయండి. మీకు ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఇవేవి కలర్స్ పోవడం ఉండదు, కలర్ గ్యారంటీ ఉంటుంది. బోర్డర్స్లో మీకు చూడండి డిఫరెంట్ కలర్స్, లైక్ మీకు గంగా జమున బోర్డర్స్ చూపిస్తాం కదా, సో అందులోనే మీకు కొంచెం అంటే బోర్డర్సే కలర్స్ చేంజ్ అవుతాయి, బట్ గంగా జమున బోర్డర్ కాదు. ఇవి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇందులో పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే సంపంగి yellow colour combination, so dark సంపంగి yellow combination with border మీకు బ్లాక్ కలర్, పైన ఏమో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ఇలా ఈ వీడియోలో చూపించే కలెక్షన్ ప్రతిదీ మీకు హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ చూపిస్తున్నాము. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియో కింద మీకు ఏ మోడల్ నచ్చిందో కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, మన హ్యాండ్లూమ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకో colour, so black and red two colours చాలామంది ఇష్టపడే కాంబినేషన్ విత్ ఎల్లో కలర్, పైన ఏమో మీకు డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఇంత మంచి కాంబినేషన్ ఉంది శారీ. అండ్ ఈ శారీ కూడా మీకు హైట్ అనేది ఎక్కువే ఉంటుంది. ఇన్ కేస్ మీరు కొంచెం టాల్ పర్సన్స్ అయినా శారీ మీకు సరిపోతుంది సింపుల్గా. పైచింగ్ ఇలాగా ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఇవి మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది, పైచింగ్లో వస్తుంది.
అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination with dark blue colour and sky blue colour, two colours combination వచ్చింది ఈ sari. Small checks pattern handloom cotton sari ఇదంతా కూడా. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలాగా, బ్లౌజెస్ రాదండి ఈ మోడల్కి. వీటి price twelve ninety, twelve fifty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన handloom cotton sarees with ultimate collection మీకు చూపించాను. హ్యాండ్లూమ్లో చాలా మంచి కలెక్షన్, ఇవన్నీ న్యూ న్యూ డిజైన్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.